రావయ్యా, మినిస్టర్ గారు పిలుస్తుంటే ఆలోచిస్తావేంటి? వెళ్ళు.
నమస్తే సార్.
నమస్తే రా.
పెద్ద మినిస్టర్ అయి ఉండి పూటకు కూడా గతి లేని నా దగ్గరకు వచ్చి ఇంత పెద్ద కాంట్రాక్ట్ ఆఫర్ చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను సార్. నాలో ఏం చూసిస్తున్నారు సార్?
ఏముంది, ఆ ఛత్రపతి గారిని ఎదిరించిన దమ్ము. పెట్టుబడి నాదే, కానీ పేరు మాత్రం నీది. 50-50.
ఓకే.
మన మధ్య డీలు మన ఇద్దరికే తెలుసు. రేపు ఆ ఛత్రపతి గారితో ఏదైనా గొడవైందనుకో, నేను నీకు కనుచూపు మేరలో కూడా కనిపించను. రిస్క్ మొత్తం ఇదే, జాగ్రత్త.
నా పేరు చెప్తే కనుచూపు మేరలో ఎక్కడా వాడుండడు. మీరు వెళ్ళండి.
అలాగే. అంతా నువ్వు చెప్పినట్టే చేశాను బాబు. బాబు, అతనికి నీకు సంబంధం ఏంటి అని మా వాడు అడిగితే నీకెందుకో ఎదవా అని తిట్టి పంపించేశాను బాబు. ఉంటానా?
నేను కూడా పెద్దయ్యాక నీకోసం పెద్ద మేడ కట్టిస్తానమ్మా.
చూడందా
మహేష్ నంద.
సరే అలానే అనుకో. నీలు ఛత్రపతిని పెళ్లి చేసుకోబోతుంది. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండాలంటే నువ్వు పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోవాలి.
ఛత్రపతి నీలు ఫిక్సా? ఓకే. తను పెట్టే షాడిజం చాలక నీలు ఎప్పటికైనా నన్ను వెతుక్కుంటూ రావడం ఖాయం. అప్పటికి నేను తనకందనంత ఎత్తు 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 ఎత్తులో ఉండాలి. That is the punishment.
అయితే నాకు తెలిసిన టీచర్ ఒక ఆవిడ ఉంది.
పంతులమ్మని చేసుకుని పలక మీద ఆలు రాసుకోవాలా? Range range.
పోనీ ఎమ్మెల్యే కూతురు?
తొక్కలో ఎమ్మెల్యే ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు. అవసరమా? 10 మంది చూపు నా మీదే ఉండాలి. 100 మందిలో ఉన్న నన్ను స్పెషల్ గా గుర్తించాలి.
అలాంటి సంబంధం ఒకటి ఉంది. ఎప్పుడూ నీ వెనక జనం, విజిల్స్, క్లాప్స్, కంటికి రెప్పలా చూసుకునే ఇద్దరు బామ్మర్దులు. నీ ఒంటి మీద ఈగ ఈగ కూడా వాళ్ళెవరు.
మరి అమ్మాయి?
అబ్బో, ఆ అమ్మాయి చేతిలో ఎప్పుడు డబ్బులు గలగలే.
చాలా పెద్ద ఫ్యామిలీ.
దేశాల గురించి తెలియని లేరు.
వాళ్ళది ఒక డిఫరెంట్ కల్చర్.
తేడా వచ్చిందో మీ ఇద్దరి బాడీలు భీమ్లీ బీచ్ లో తేలుతాయి. మా అవుట్ బీని అడిగారని చెప్పండి. గో. కొట్టుకుంటావే.
ఎందుకు పాలే ఇంకా? ఆగండ్రా, ఆగండ్రా. మరే మీ అమ్మ కడుపులో మాడ ఎంత మాయ చేశారా జనం. విజిల్స్ క్లాప్సా తగలరాని చోట తగులుతుంటే కొట్టే క్లాప్స్ క్లాప్స్ రా. పెళ్ళాం చేతిలో డబ్బుల గలగల చూడండి రా, పక్క పెట్టి ఎట్లా అడుక్కుంటుందో. అడుగేస్తే తాళం వేస్తే బంగారు లాంటి బామ్మర్దులు దున్నపోతులు డబ్బు కొడుతున్నట్టు ఉంది ఫేసు చూడు.
ఇంకో విషయం మర్చిపోయావు బాసు. ఈగ కూడా వాళ్ళని చెప్పాను కదా.
వాళ్ళంతా వాసినట్టు కొట్టుకుంటుంటే ఇక్కడ వాళ్ళొద్దురా. అన్ని నిజమే చెప్పి మడత పెట్టి కొట్టారు కదరా. నేను మీకు
Invitation. You are invited for my house warming party on. <laughs> Sorry, sorry, Telugu. <laughs> గృహప్రవేశ ఆహ్వానం.
అబ్బాయా అశోక,
ఓ కమిషనర్ గారు, welcome.
నీ బండబడ ఇల్లు బలే కట్టావే, కళ్ళు తిరిగిపోతా ఉన్నాయా?
Thank you, thank you. కూర్చోండి సార్.
కూర్చుంటాలే గాని ఆ మినిస్టర్ గారు పిలుస్తున్నట్టుందా అబ్బాయా? నువ్వు నువ్వు నువ్వు.
నమస్కారం కమిషనర్ గారు, మీరు చాలా స్ట్రిక్ట్ అండి.
మరేందనుకున్నావా, మాది నెల్లూరు కదా. ఒకసారి 1987లో సీఎంనే ఎదిరించ కూర్చి
కూర్చోండి, కూర్చొని మాట్లాడుకుందాం సార్.
ఏడమని ఇల్లా రోడ్డు మార్జిన్ కింద సగం ఇల్లు కూలగొట్టిస్తా. బెత్తర మాటలు మాట్లాడుతున్నావే, పో పో.
నుంచున్నారేంటి సార్? కూర్చోండి సార్.
నన్నే కదా వస్తున్నా, నేనే ఉళ్ళా
రేయ్, కమిషనర్ గారి కుర్చీ తీసుకురంట్రా.
కూర్చుంటా లేవయ్యా. పత్తి ఎదవా కుర్చీ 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 ఇదో రచ్చ అయిపోయినే. కుర్చీ కనపడుతుంటే పగిలిపోతుంది ఇక్కడ. ఆ ఛత్రపతి తక్కువ బెత్తర పెట్టాడా?
ఆ ఛత్రపతి గారు.
వచ్చేసినాడా?
No no entry please. <laughs> నీలా రౌడీజం, మర్డర్లు, మాఫియాలు చేసి సంపాదించనక్కర్లేదు. నాలా కష్టపడి పైకి రావచ్చని చెప్పడానికే రప్పించా. ఏమన్నా అమ్మను మహారాణిలా చూసుకుంటావా? ముఖం కూడా చూపించలేని స్టేజికి నిన్ను దిగ్గజార్చేశా. అమ్మ పక్కన నేను, అమ్మా అన్న పిలుపుకి ఆమడ దూరంలో నువ్వు, కొడుగ్గా ఇంట్లో నేను, కుక్కలా ఇంటి బయట నువ్వు. ఇక జన్మలో అమ్మ దగ్గరకి చేరలేవు. Get out, I say get out.
బాబు జాగ్రత్త, అది నా ప్రాణం. అశోక్, లోపలికి రా, అన్నయ్యకి దండం పెట్టుకో. మా పెద్దబ్బాయి అండి, వాడంటే అశోక్ ప్రాణం.
పెద్ద పులిని చంపాలని ఓ గుంటనక్క ప్లానేసి వల్లో ఇరికిస్తే అది తప్పించుకుంది. నిజంగా అయితే పులి బయటకొచ్చాక గుంటనక్కనేం చేస్తది?
పంజాతో ముక్కలు ముక్కలుగా చీల్చేస్తది.
అలా జరగలేదే. కోట్లు కాంట్రాక్ట్లు ఇప్పించి ఆ నక్కని రాజుని చేసింది. వాడికి వీడికి లింకేంటి?
వాడే చెప్పాడు కదా కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం అని.
ఆ కత్తి బొచ్చు లింకేంటో నాకు తెల్లారేలోపు తెలియాలి.
మీకండగా ఉంటాను నేను మాటిచ్చాను. దానికోసం ప్రాణమైనా ఇస్తా. రాస్ బిహారీయే కాదు, బీహార్ స్టేట్ అంతా వచ్చినా సరే లోపలికి అడుగు పెట్టలేరు. మీరు వెళ్ళి టెండర్లు వేయండి.
పదండి.
నువ్వే గెలిచావు ఛత్రపతి. నీ దిల్లు చూసి నీ అభిమానిగా మారిపోయాను.
ఎంత మారిపోయానో తెలుసా? ఒక కోన్ కిస్కాకాడు నిన్ను ఇంటికి పిలిచి అవమానించాడని తెలిసింది. తట్టుకోలేకపోయాను. చంపేయాలన్నంత కసితో రగిలిపోయాను. అందుకే వాడికి స్పాట్ పెట్టేశాను. అమ్మా కొడుకు ఇద్దరూ కలిసి కాళీమాత గుడికెళ్లారు. సరిగ్గా 11 గంటలకు బాంబు పేలేటట్టు ప్లాన్ చేశాను. అరే సాలే, బీహార్ కాషే వేటాడాలనుకుంటే మాటేసి ఉంటుంది, వెనక్కి పోదు. అరే ఛత్రపతి, కాళీ గుడి అని చెప్పానా? తప్పురా భయ్, రామాద్రి గుడి.
ఏరా కనపడ్డారా?
లేదురా, కనపడలేదు.
హలో.
అబ్బా, కాళీ గుడి, రామాద్రి గుడి, ఏం పేరుల్రా, కన్ఫ్యూషన్. అది రంగనాథ స్వామి గుడి. ఇది మాత్రం పక్కా. ఇంకా 5 నిమిషాల టైం ఉంది.
అమ్మా, రాస్ బిహారీ.
నమస్తే మాజీ.
ఇతని కృషి వల్లే టెండర్లన్నీ మనకే దక్కాయి. ఇతను మన శ్రేయోభిలాషి కాదు, నాకు అన్న, నీకు పెద్ద కొడుకు లాంటివాడు.
ఆశీర్వాద్ దీజియే.
చల్లగా ఉండయ్యా.
నీకిప్పుడు మళ్ళీ ఇద్దరు కొడుకులమ్మా.
అశోక్ బిహారీ కన్స్ట్రక్షన్స్ ఇక నంబర్ 1 కంపెనీ అయిపోతుందమ్మా.
సంతోషంగా ఉంది బాబు. మీ వల్ల మరో 10 మంది బతకాలి. ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోవద్దు.
నైనై మాజీ, ఆ భయం లేదు. కత్తిలాంటి నా తమ్ముడు, కవచంలా మీరు నా పక్కనుంటే నన్ను ఎదిరించే దమ్ ఎవడుకుంటుంది చెప్పండి మాజీ.
ఓ ఛత్రపతి, ఏంటి ఇలా వచ్చావు?
సొంత ఇల్లు, ప్రాపర్టీ కష్టపడి సంపాదించుకున్నావు చాలు కదా. రాస్ బిహారీతో చేతులు కలపడం ఎందుకు?
ఏ నువ్వు చేతులు కట్టుకోవాల్సి వస్తుందా? అయితే నాకేంటి?
నా గురించి కాదు, జనం గురించి. ఇప్పుడిప్పుడే వాళ్ళు సుఖపడుతున్నారు, మళ్ళీ వాడు వస్తే
చావని ఆ జనంలో నేను లేనే.
నీకు వాడి సంగతి తెలియదు. అమ్మని అడ్డం పెట్టుకుని నిన్ను ఆడిస్తాడు. నువ్వు కనుక ఎదురు తిరిగితే అమ్మ ప్రాణాలకే ప్రమాదం. అమ్మని చంపేస్తాడురా.
చంపని చచ్చేది మా అమ్మ, నీ అమ్మ కాదు.
అమ్మ సుఖంగా ఉన్నంత వరకే నీ డ్రామాలు. తేడాలు జరిగి అమ్మకేమన్నా అయితే అమ్మని తీసురండ్రా. ఎలక్ట్రిక్ మెష్ లేయించు, కావాల్సిన ఏర్పాట్లు చూడు. 24 hours security ఉండాలి.
విన్సెంట్, సెంటర్కి వెళ్ళి ఎలక్ట్రీషియన్ తీసుకున్నా.
రేయ్, నా గురించి మీకు పూర్తిగా తెలియదు. నాకు లోకల్ ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, సెంట్రల్ మినిస్టర్ తెలుసు, గవర్నర్ తెలుసు.
నాకు ఇదొక్కటే తెలుసు.